మన Kurnool లో 2.5 సెంట్లు కట్టించిన ఈస్ట్ ఫేసింగ్ అయితే అమ్మకానికి వచ్చిందండి. Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు చూస్తున్నారు మనకి ఈస్ట్ ఫేస్లో కట్టించిన అండి. ఇది బయట సైడ్ ఎలివేషన్ అయితే ఇలా ఉంటుంది మనకి. హౌస్లోకి ఎంటర్ అవుతారు, మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో వచ్చేసి మనకి సంప్ ఏరియా ఉంటుంది. పైన సీలింగ్ చూసుకున్నట్టయితే మనకి డబుల్ పీస్ అయితే ఇచ్చారండి. పైన లైటింగ్ కూడా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ పక్కన వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో చూసుకోవచ్చు, మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. మెయిన్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ ఇచ్చారండి. బయట సైడ్ కూడా మనకి వాషింగ్ ఏరియా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. ఇది మెయిన్ డోర్ చూసుకోవచ్చు అండి. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంది. మనకి మెయిన్ డోర్ కూడా సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారండి. పక్కన వాల్స్కి వచ్చేసి మొత్తం టైల్స్ అయితే ఇచ్చారు. హౌస్లోకి ఎంటర్ అవుతారు, మనకి హాల్ ఏరియా వస్తుందండి. ఆ ఏరియాలో కింద ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ అయితే ఇచ్చారండి. ఆ ఏరియాలో చూసుకోవచ్చు, మనకి చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. పైన పిఓపి ఉంటుంది, విత్ రెడీతో రావడం జరుగుతుంది. హాల్ ఏరియాలో మనకి టీవీ యూనిట్ అయితే ఉంటుందండి. పక్కన వచ్చేసి మనకి వాష్ బేసిన్ కూడా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్తో రావడం జరుగుతుందండి. మనకి ఇంటికి వచ్చేసి హౌస్ Approval ఉందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఆర్చ్ అండి. ఆర్చ్ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. కిచెన్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. లోపల కిచెన్ ఏరియాలో వచ్చేసి మనకి పూజ మందిరం కూడా ఉంటుందండి. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది మనకి. లోపల వచ్చేసి సెల్ఫ్లే ఉన్నాయి. అక్కడ విండోస్ కోసం కిటికీ కూడా ఇచ్చారండి. ఈ ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 58 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెక్స్ట్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ బయట చూసుకోవచ్చు, వాళ్ళకి వచ్చేసి మంచి కలర్ డిజైన్ అయితే తీసుకున్నారు. బెడ్రూమ్ లోపల చూసుకున్నైతే ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ అయితే ఇచ్చారండి. పైన వచ్చేసి మనకి పిఎఫ్ ఉంటుంది, లైట్ రావడం జరుగుతుంది. ఎదురు వచ్చేసి మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి వెంట కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్తో రావడం జరుగుతుందండి. ఇది పక్కన వచ్చేసి మనకి చిన్న బెడ్రూమ్ అయితే ఉంటుంది. చిన్న బెడ్రూమ్లో వచ్చేసి మనకి ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ తీసుకున్నారండి. ఎదురు వచ్చేసి మనకి సెల్ఫ్ అయితే కనబడుతున్నాయి. పైన వచ్చేసి మనకి పీపీ ఉంటుంది, విత్ లైట్తో రావడం జరుగుతుంది. పక్కన వాల్స్కి వచ్చేసి మనకి మంచి డిజైన్ అయితే తీసుకున్నారండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల చూసుకోవచ్చు, మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ రావడం జరుగుతుంది. మనకి లోపల వచ్చి కూడా టైల్స్ అయితే తీసుకున్నారు. ఇంటికి వచ్చేసి మనకి బోర్ కూడా Available ఉందండి. పైన ట్యాంక్ కూడా వస్తుంది. అలాగే సంప్ ఏరియా కూడా ఉంటుందండి. చిన్న బెడ్రూమ్ నుంచి మనకి వెస్ట్ సైడ్ వెళ్ళడానికి అయితే డోర్ ఇచ్చారండి. ఇక్కడ బయట సైడ్ వచ్చేసి మనకి కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మరొకసారి చెప్తానండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 58 లక్షలు అయితే చెప్తున్నారు. హౌస్ సైజ్ వచ్చేసి మనకి 20 x 55 రావడం జరుగుతుంది. 2.5 సెంట్లు కట్టిన ఇండ్లు అండి ఇది. మనకి ఇల్లు వచ్చేసి ఈస్ట్ సైడ్ అయితే ఉంటుంది. స్టెప్స్ పైన చూసుకోవచ్చు అండి. మనకి స్టెప్స్ పైన వచ్చేసి మనకు వాన పడకుండా మనకి టైల్స్ అయితే ఇచ్చారు. హౌస్ టెర్రస్ పైన చూపిస్తే ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకి బయట సైడ్ కూడా మనకి గ్రిల్ అయితే ఇచ్చారండి. చూసుకోవచ్చు అండి. మనకి ఇండ్ల మధ్యన అయితే రావడం జరుగుతుంది. ఇండ్లు వచ్చేసి చుట్టూ హౌసెస్ అయితే ఉంటాయి. పైన ట్యాంక్ వచ్చేసి మనకి 1000 లీటర్ ట్యాంక్ అయితే ఇచ్చారండి. హౌస్ను విజిట్ చేయాలనుకున్న వారు పైన పడుతున్న నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. Thanks for watching. Like and share and subscribe to my channel.